హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఇంటి ముచ్చట్లు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మేకకాళ్ళ పులుసు. మేకకాళ్ళ పులుసు చాలా బాగుంటుందండి. అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మా నానమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేవారు, మేకకాళ్ళ పులుసు తింటే హెల్త్కి చాలా మంచిది, ఎముకలకి కూడా బలమని చెప్తూ ఉండేవారు. మాకు అలానే చిన్నప్పుడు వండి పెట్టేవారు కూడా. మా గోదావరిలో వండే ఈ మేకకాళ్ళ పులుసు చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారండి. ఇది కమ్మటి రుచితో నోటికి తినే కొద్దీ తినాలనిపిస్తుంది. అలానే చాలా తక్కువ టైంలోనే ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలామంది అనుకుంటారు ఈ కాళ్ళ పులుసు టైం చాలా పడుతుంది అనుకుంటారు, కానీ ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేశారంటే చాలా తొందరగా ఈ కర్రీని ప్రిపేర్ చేసేయచ్చు. అయితే దానికోసం నేను ముందుగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇన్ని కాళ్ళనైతే తెప్పించానండి. ఇలా బయట మనకి కొట్టేసి ఇస్తారు కదండి, కాల్చి ఇలా కొట్టేసి మనకి ఇస్తారనమాట. వీటిని మళ్ళీ మనం ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వీటిని క్లీన్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కుక్కర్ని పెట్టుకొని దానిలో కూరకు సరిపడా ఆయిల్ని వేడి చేయాలి. అలానే ఆయిల్ కాగిన తర్వాత కొంచెం కరివేపాకు, అలానే ఆరేడు పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇక నేను తీసుకున్న కూరకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని సన్న ముక్కలుగా తరిగి ఉంచానండి. వాటిని కూడా వేసేసుకొని మనం ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఇక్కడ కూరను నేను కుక్కర్లోనే వండుతున్నానండి. మీకు కావలిస్తే నార్మల్గా కూడా వండుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే కొంచెం తొందరగా అవుతుందన్నమాట. అదే మీరు లేతగా ఉన్న కాళ్ళను తీసుకున్నట్లయితే బయట విడిగా కూడా వండుకోవచ్చు. అయితే ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా క్లైన్ చేసి ఉంచుకున్న కాలు ముక్కలను కూడా దానిలో వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి వీటిని బాగా మగ్గనివ్వాలండి. ఒక ఐదు నిమిషాల పాటు వీటిని బాగా మగ్గనివ్వాలి. ఇలా వీటిని మనం లో ఫ్లేమ్ పైన మగ్గపెట్టడం వలన దీనిలో ఉండే వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలానే కాళ్ళు కూడా తొందరగా మనకి మగ్గిపోతాయి అన్నమాట. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని వీటిని బాగా మగ్గనివ్వాలి. స్టవ్ని లో ఫ్లేమ్ పైన వీటిని ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గ మగ్గబెట్టిన తర్వాత దీనిలో మనం కారం అలానే మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ కూర పులుసు కాబట్టి దీనిలో కారం ఎక్కువగానే పడుతుందండి. అందుకని నేను ఈ స్పూన్తో రెండు స్పూన్లు ఫుల్గా కారాన్ని వేస్తున్నాను. అలానే దీనిలోకి నేను ఫ్రెష్గా పచ్చి మసాలా నూరు వేస్తున్నానండి. ఇలాంటి కూరలకి మనం ఫ్రెష్గా మసాలా నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని వీటిని బాగా కలుపుకొని వీటిని అంతటికీ కూడా మసాలా, ఉప్పు, కారం బాగా పట్టేలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించేటప్పుడు వీటిని స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్ పైన ఉంచి దీన్ని వేయించాలండి. ఇక మీకు ఫ్రెష్గా మసాలా నూరడానికి కుదరలేనట్లయితే దీనిలో రెండు స్పూన్లు ఫుల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే రెండు స్పూన్లు ఫుల్గా గరం మసాలా పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక దీనిలోకి ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అంత చింతపండుని తీసుకొని నానబెట్టాలండి. అలానే దీనిలోంచి రసాన్ని కూడా తీసి ఉంచుకోవాలి. ఇక అది వేగేలోపు ఈ చింతపండు రసాన్ని కూడా తీసేసుకోవాలన్నమాట.
ఇక్కడ ఐదు నిమిషాల పాటు బాగా లో ఫ్లేమ్ పైన చక్కగా వేగిపోయిందండి. దీనిలో ఉన్న ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది. కారం మసాలా కూడా బాగా వేగింది. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుందాం. సుమారుగా నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేశానండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ పైన బాగా ఉడికిన తర్వాత మనం చింతపండు రసాన్ని కూడా తీసి ఉంచుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఉప్పుని కొంచెం తక్కువగానే వేసాను కదండి, మనం లాస్ట్లో ఉప్పు చెక్ చేసుకొని ఇంకొంచెం వేసుకుందాం. ఇలా చింతపండు రసంలో ఉన్న తుక్కది కూడా దానిలో పడకుండా రసాన్ని వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి కలుపుకొని దీనిపైన కుక్కర్ మూతను పెట్టేసుకుందాం. ఇక కుక్కర్ విజిల్స్ అయితే ఒక పది వరకు వేయించాలండి. ఇక మీ కుక్కరు దాన్ని బట్టి కొన్ని కుక్కర్లు తొందరగా ఉడుకుతాయి, కొన్ని కుక్కర్లు లేట్గా ఉడుకుతాయి కదండి. అలా దాన్ని చూసుకొని మీరు దాన్ని బట్టి ఎక్కువ విజిల్స్ వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ కుక్కర్ పది విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే కూర చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పైన చక్కగా ఈ పులుసుని మరగనివ్వాలి. ఒక పది నిమిషాల పాటైనా స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి చక్కగా దీన్ని ఉడకనిచ్చామంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఈ స్టేజ్లో మనం ఉప్పును కూడా ఒకసారి రుచి చూసుకొని ఉప్పు ఏమైనా సరిపోతే వేసుకోవచ్చు. ఇలా పులుసు కొంచెం దగ్గర పడేంత వరకు కూడా పులుసుని మరగనిచ్చామంటే కమ్మటి రుచితో కూర చాలా బాగుంటుంది. ఇక దీనిలోని ముక్కలు కూడా చక్కగా ఉడికాయండి. నేను తీసుకున్న కూర కొంచెం ముదురునైనా కానీ పది విజిల్స్ వేయించడం వలన కూర చక్కగా ఉడికిపోయింది. ఇక చివరిలో కొంచెం కొత్తిమీరని వేసుకొని మరో రెండు నిమిషాల పాటు పులుసును కొంచెం మరగనిచ్చి సర్వ్ చేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. ఈ పులుసు అన్నంలోకైనా రోటీలోకైనా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఇక రాగి సంకట్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది. మా అమ్మగారు అయితే ఎక్కువగా రాగి సంకట్లోకి ఈ పులుసు చేసేవారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఎవరైనా కానీ చాలా ఇష్టంగా తింటారు. అలానే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇక ఎప్పుడైనా నోటికి రుచిగా ఏమైనా తినాలనుకుంటే ఈ పులుసునైతే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.